మనకు జిల్లా జనగామ వస్తుందండి, జనగామ మండలం వస్తుంది, జనగామ రిజిస్ట్రేషను. జనగామ నుండి ఒక పన్నెండు కిలోమీటర్ల రేడియస్లో ఉంటుంది ఈ సైటు. మొత్తం రోడ్ ఫేసింగ్ ఉంది చూడండి సైటు. ఇక్కడ వరకు వస్తుంది. మనకు village to village road second bit లాగా ఒక ఎకరం పది గుంటలు పదకొండు గుంటలు ఉంటుంది. అది బోర్ తోటి సైట్ వచ్చింది. సైట్ వచ్చేసి ఆ ఎదురుగదే, ఈ ఈ రోడ్డుకి ఎదురుగదే అన్నట్టు మొత్తం కడిలేసి ఉంది. మనకు విలేజ్ టు విలేజ్ రోడ్ ఇది, నక్ష రోడ్ ఇది. కొంచెం వా వర్షాల వల్ల కొంచెం రోడ్ ఖరాబ్ అయింది కానీ బాగుంటుంది. విలేజ్ టు విలేజ్ నక్ష నక్షదారి ఇది. ఇప్పుడు ఊరు నుంచి అయితే ఒక కిలోమీటర్న్నర పావుదొక రెండు కిలోమీటర్లు వస్తుంది డాంబర్ రోడ్, పెద్ద రోడ్ నుంచి. సైట్ వచ్చేసి అదే నక్షదారి, కారు పెట్టింది. మనకు ల్యాండ్ వచ్చేసి ఇది. ఈ చుట్టూ ఫినిషింగ్ ఉంది. ఇట్లా పోయి అటు తిరిగింది, అక్కడ కొంచెం అటు తిరిగింది. ల్యాండ్ వచ్చేసి ఇదే అండి, ఒక బోర్ తోటి. ఇదంతా రోడ్ ఫేసింగ్ ఉంటుంది. ఈ మీద ఒక మూడు రిజర్వాయర్లు ఉంటాయి. కంప్లీట్గా వాటర్ ఫెసిలిటీ అయితే చాలా బాగుంది ఈ ఏరియాలో. ఎటు చూసినా గ్రీనరీ చూడండి, అన్ని బోర్లే, మళ్ళీ ఫుల్ సక్సెస్ఫుల్ బోర్లు ఇక్కడ. ఇగో ఇందులో బోర్ ఉంది, ఇగో అందులో బోరే అది. ఇక్కడ స్టార్టర్ ఉంది చూడండి. ఇది సైట్ మొత్తం. ఇది చుట్టూ మొత్తము మన కడిగిలో మొత్తం బౌండరీస్ ఫిక్స్ చేసిందండి. ఈ సైట్కు ఈశాన్యం లాగా కొంచెం పెరిగి ఉంటుంది వాస్తుకున్నట్టే. ఎందుకంటే మనకు ఇట్లా వెస్ట్లో హైట్లో ఉంటుంది, ఇటు ఈస్ట్ సైడ్ కొంచెం డౌన్ సైడ్ వస్తుంది అన్నట్టు పొలం కాబట్టి. మనం ఒకవేళ తోట గిట్ట పెట్టుకోవాలనుకుంటే కూడా ఇదంతా ఒకటే లెవెల్ చేసుకొని చేసుకోవచ్చు, బాగానే ఉంటుంది సైట్ అయితే. ఇది మనకు హైదరాబాద్ నుంచి ఒక నైంటీ వస్తుంది, నైంటీ నైంటీ టూ వస్తుందండి. ఎకరం పది పదకొండు గుంటలు ఏమో వస్తుంది విత్ బోరు, ఫుల్ వాటరు.